జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. సంస్కృతం దేవభాష, దివ్య భాష, దేవతలు మెచ్చే భాష, దేవతలు మాట్లాడుకునే భాష తెలుసు మనందరికీ కూడా. కానీ సంస్కృతం నేర్చుకుంటే అబ్బా! అంత సమయం ఎక్కడుంది? మనకెక్కడ వస్తుందండి, మనం ఇంతటి వాళ్ళమండి, ఇలాగా అనుకొని వెనకడుగేసేస్తుంటారు. అవసరం లేదు, చాలా సులభం. అసలు నిజం మాట్లాడాలంటే నిత్య వ్యావహారిక సంస్కృతంలో ఒక 1/4 ఆల్రెడీ మనం యూజ్ చేస్తూనే ఉంటాం. నిత్యం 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 అనేది సంస్కృతం పదం. పదం అనేది సంస్కృత పదం. అక్షరం అనేది సంస్కృత పదం. ఇప్పుడు నా పేరు మంజులశ్రీ, ఇది సంస్కృతం. శ్రీనివాస్ అది సంస్కృత పదం. రామః సంస్కృత పదం. రమ సంస్కృత పదం. లావణ్య సంస్కృత పదం. ఇవన్నీ మనకి తెలియకుండగానే మన అణు అణువులో రక్తంలో సంస్కృతం కలిసిపోయింది. అలాంటి సంస్కృతాన్ని మనం ఇంట్లో రెగ్యులర్ కమ్యూనికేషన్ లాంగ్వేజ్గా మనం గనక నేర్చుకుంటే ఎంత బాగుంటుంది అసలు. ఆ కుటుంబంలో వెల్లివిరిసే ఆనందాలే వేరండి కదా. కనుక మన సంస్కృతం నేర్చుకుంటే సంస్కృతి వస్తుంది అనమాట. సో పిల్లలు అలా పాడవుతున్నారు, భార్య అలా పాడవుతుంది, భర్త అలా పాడవుతున్నాడు, ఇంట్లో ఇలా ఉన్నారు, అవన్నీ ఆపేసేయండి. ఈ భాషని మొదలు పెట్టండి, అదే అన్నిటినీ సరిచేసేస్తుంది. అంత దివ్యమైనటువంటి భాష సంస్కృత భాష. ఈవేళ మరొక పదం, భోజనం కాంటెస్టే నడుస్తుంది కదా, ఇంకొన్ని పదాలు చెప్పుకుందాం. లవణం ఆవశ్యకం వా అంటే ఏంటి? ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అందరికీ వచ్చు. ఎందుకంటే ఆవశ్యకం తెలుగు మనకి తెలిసిన పదమే, లవణం కూడా చాలామందికి తెలుసు, ఉప్పు కదా. లవణం ఆవశ్యకం వా, వా అంటే క్వశ్చన్ అనమాట. సో అవసరమా అని అర్థం అనమాట. లవణం అవసరం, ఉప్పు కావాలా అండి, ఉప్పు ఇంకొద్ది కావాలా అని అట్లాగా అనమాట. మనం తినేటప్పుడు ఇంకొద్దిగా ఉప్పు పడుతుందా అండి, ఇంకొద్దిగా ఉప్పు వడ్డించమంటారా అంటాం కదా, అలాగనమాట. అక్కడ మీకు పర్ఫెక్ట్గా ఉందని తెలిసినా కూడా, ఇది సీక్రెట్ అండి, మీకు ఏదైతే వండారో అది బాగా పర్ఫెక్ట్గా ఉంది అని తెలిసినప్పటికీ కూడా మరి మనం భాషను ప్రాక్టీస్ చేయాలి కదా. అందుకని అవసరం ఉన్నా అవసరం లేకపోయినా లవణం ఆవశ్యకం వా అని ఒకసారి అడగండి. అలాగా అడుగుతుంటుంటే మనకి అలవాటు అవుతుంటుంది, తెలుస్తుంటుంది. జై శ్రీకృష్ణ.